రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మే ఇరవైన జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె యొక్క నోటీస్ను వేములవాడ దేవస్థాన ఈఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీని నిలబెట్టుకోకపోగా నలభై నాలుగు కార్మిక చట్టాల నుండి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్మికుల పొట్టలు కుట్టే విధానానికి పాల్పడుతున్నారని, కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం కల్పించాలని, ఇసి, పీఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, కనీసవేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, దేవస్థాన కార్మికులకు పన్నెండు గంటలు పని చేపిస్తున్నారని, అదనపు పనికి అదనపు వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఇడ్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వాలని, ప్రభుత్వ కార్యాలయాలో పనిచేసే వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, టెంపర్వరీ, క్యాజువల్ అని దోపిడీ పేర్లు చెప్పొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ కార్మిక సంఘం దేవస్థాన కార్మికులు అడ్లూరి కేతవ్వ, బాలయ్య, నువ్వునూరి లక్ష్మి, ముల్కనూరి పద్మ, జబల, లక్ష్మి తదితర కార్మికులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ దేవస్థానం ఈఓ గారికి ఈరోజు ఇరవయో తారీఖు జరిగే దేశవ్యాప్తంగా మే ఇరవై తారీఖు జరుగుతున్న సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక నలభై నాలుగు చట్టాలను ఎత్తివేసి ఇలా కార్మికుల ఒక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్గొంటా ఉంది. ఇలా కనీస వేతనాల చట్టం, కార్మికులకు నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే చట్టాన్ని కూడా తొలగించి ఇలా కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నటువంటి చట్టాలను ఇలా నాలుగు కోట్లుగా కుదించి నలభై నాలుగు చట్టాలను తొలగించి ఇలా ఆ నాలుగు కోట్లను వెంటనే రద్దు చేయాలనే విధానంతో అన్ని కార్మిక సంఘాలు కూడా ఇలా పిలుపునివ్వడం జరిగింది. మే ఇరవైవ తారీఖు అధిక సంఖ్యలో కార్మికులందరూ కూడా హాజరు కావాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యంలో నడుము వంచి మెడలు వంచి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకుంటే కేంద్ర బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఇలా నలభై నాలుగు చట్టాలను ఇరవై తొమ్మిది కోట్లు చేసి నాలుగు నాలుగు కోట్లుగా కుదించినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, కార్మికులకు అప్పుడు కనీస వేతనాల చట్టం, ఎనిమిది గంటల పని విధానం చట్టం, ఇలా కార్మికులకు నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే చట్టాలను తొలగించి ఇవాళ కార్మికుల ఒక పొట్టలు కోరే విధానంలో పాల్పడుతున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి నాలుగు కోట్లను వెంటనే రద్దు చేయాలి. ఇలా ప్రధానంగా కార్మికులు ఒక్కొక్క చోట పదమూడు గంటలు పద్నాలుగు గంటలు పనిచేస్తే కార్మికుల ఇబ్బంది ఏంటిదని కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇలా పద్నాలుగు గంటలు పదమూడు గంటలు మనిషి పనిచేసే స్వభావం ఉన్నదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు లేక ఇలా కార్మికులు పనిచేసే చోట నిత్యావసర కూలీ రేట్లు పెరగక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నా కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఇలా కార్మికులకు పేద ప్రజలకు న్యాయం చేస్తామన్న విధానంతో.
వచ్చి ఇలా అధికారంలోకి వచ్చినాక కార్మికుల పక్షాన నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది. వెంటనే కార్మికుల నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచని విడలో ఈ మే ఇరవై తారీఖు సమ్మె కార్యక్రమం కాకుండా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం సిద్ధమైనామని ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.